నమస్కారం అండి, నేను మీ బాబురావు, వరంగల్ ట్రై సిటీస్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు ఒక విశాలమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఒక అపార్ట్మెంట్కు రావడం జరిగింది. ఇండివిజువల్ ఫ్లాట్స్, ఇండివిజువల్ ఫ్లోర్స్, నాలుగు ఫ్లోర్స్ ఉన్నాయి. ఇవి north face, correct north face. ఈ నాలుగు ఫ్లోర్స్ ఉన్నాయి. రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టి ఒక్కొక్కటి. కింద మొత్తం కార్ పార్కింగ్ ఉంటుంది. దీని వివరాల గురించి పూర్తిగా రోడ్డు కానీ, దీని పర్మిషన్ కానీ, ఎప్పుడు కంప్లీట్ అయిద్దని కానీ, దీని కన్స్ట్రక్షన్ వాల్యూస్ ఎట్లా ఉన్నాయని తెలుసుకోవడం కొరకు ఇక్కడ గారు, the builder Srinivas Reddy గారు, దీపక్ రెడ్డి గారు,
మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ మధ్యలో వికాస్ నగర్ రోడ్ నెంబర్. ఇది టోటల్ ఏరియా వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ యార్డ్స్ అండి. ఇది మన కింద వచ్చేసి టోటల్ పార్కింగ్ ఈచ్ టోటల్గా ఫోర్ ఫ్యామిలీస్కి కింద టోటల్గా ఫోర్ ఫ్యామిలీస్కి డబుల్ డబుల్ కార్ పార్కింగ్ వస్తుంది.
అంటే నాలుగు రెండు రెండు కార్లు, ఒక్క ఫ్యామిలీకి రెండు కార్ల ఫేస్ ఇస్తున్నారు.
నాలుగు రెండు రెండు కార్లు వస్తాయండి, ఒక ఫ్యామిలీకి రెండు కార్లు ఫేస్ వస్తుంది.
ఓకే
ప్లస్ పైకి వెళ్దామా?
ఓకే, ఇది ఏ ఫేసింగ్ అండి?
North facing.
North facing. మీ రోడ్డు వెడల్పు ఎంత ఉన్నది?
రోడ్డు వెడల్పు ట్వంటీ ఫీట్ రోడ్డు, మన సెట్ బ్యాక్ తోటి ట్వంటీ ఫైవ్ వస్తుంది. ప్లస్ మనకి ఏంటంటే బిల్డింగ్ ఫేసింగ్ మాత్రం fifty facing, fifty fifty plus eighty eighty కాబట్టి మనకు చాలా విశాలంగా ఉంటుంది.
ట్వంటీ ఫైవ్ వచ్చేసి fifty facing, eighty. Okay okay right.
కింద చూడండి ఒకసారి,
Okay, ఆ ప్లేస్ ఏంటి?
అది ప్లేస్ ఎక్స్ట్రా ప్లేస్ అండి, అది గార్డెన్ అవుతుంది.
ఓకే, ఆహా, ఇది ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇది గార్డెనింగ్ అవుతుంది.
ఇది టోటల్గా గార్డెన్ అవుతుంది.
మొత్తం గార్డెనింగ్ మీరే చేస్తారు కదా?
అవును, మేమే చేస్తామండి.
మీరే చేసిస్తారు. ఓకే సార్. ఇప్పుడు ఒక్కొక్క
కింద watchman room, watchman room remaining అంతా కా ఓపెన్ ప్లేస్ అండి అది. అది మొత్తం కార్ పార్కింగ్స్.
ఓకే,
ప్రస్తుతానికి అందులో వర్కర్స్ ఉంటున్నారు, తర్వాత ఆ కవర్స్ అవన్నీ పోతాయి. ఇలా వచ్చేస్తే ఫస్ట్ లిఫ్ట్ వస్తుంది,
ఇక్కడ లిఫ్ట్ వస్తుంది.
లిఫ్ట్
ఓకే,
డైరెక్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి.
ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ ఇది ఎంత ఎస్ఎఫ్టీ అండి? ఇది
టోటల్గా వచ్చేసి twenty three hundred S F T. Plus ఇక్కడ మనకు plus first ఇది బాల్కనీ వస్తుంది, six and half feet.
twenty three hundred S F T. Okay okay okay.
ఇక్కడ మనకు ఎంట్రీలో రాగానే మనకు ప్రైవసీ కోసం ఇక్కడ ఒక గేట్ పెట్టుకోవచ్చు. ఈ ఇంట్లోకి ఎవరు అదర్స్ రాకుండా, పక్కన వాళ్ళు ఎవరితో ఎవరికి డిస్టర్బ్ లేకుండా వాళ్ళకి ఇక్కడ మనం పార్టీషన్ గ్రిల్ పెట్టుకొని గ్లాస్ డోర్ పెట్టుకుంటే ప్రాబ్లం
అంటే ఈ లిఫ్ట్ కారుకి అన్నట్టు ఎవరి వాళ్ళే కాబట్టి ఇది గేట్ పెట్టుకునే అవకాశం ఉంటుంది,
ఇండివిజువల్ హౌస్ లెక్క మనకు
ఉంటుంది.
ఇండివిజువల్ లెక్క ఉంటుంది. ఓకే ఓకే,
ఇది మెయిన్ డోర్ అండి, మెయిన్ డోర్ ఇది నార్త్ ఫేస్.
డిస్టర్బ్ లేకుండా.
ఇది చూడండి, ఇది ఎక్కడికి Four and half feet ఇది, అవునా?
ఇది total balcony, four and half feet balcony. అవునండి.
Four and half feet balcony,
plus ఆ కార్నర్ కూడా వాష్ ఏరియా వస్తుంది.
అక్కడ వాష్ ఏరియా వస్తుంది.
Plus east face road, east face కూడా మనకు దర్వాజా ఉంటుంది.
ఇది ఈస్ట్ ఫేస్ దర్వాజా
ఓకే, ఇట్లా వద్దాం. ఇది నార్త్ ఫేస్, ఇది మెయిన్ డోర్. ఓకే ఓకే ఇది మెష్ డోర్స్ కూడా ప్రావిజన్ ఇచ్చారు.
విత్ మెష్ డోర్ కూడా వస్తుందండి.
ఓకేనా? రైట్. ఇది సిట్ అవుట్ అన్నట్టు, డ్రాయింగ్ సిట్ అవుట్.
ఇది డ్రాయింగ్ రూమ్ అండి. లోపల రాగానే డ్రాయింగ్ రూము చాలా స్పేసియస్ ఉంటుంది.
ఓకే, ఈ ఎలివేషన్ ఇస్తుంది కదా, ఇది మన ఇది ceiling ceiling fall ceiling పుట్టి వస్తుంది, మొత్తం పుట్టి వస్తుంది.
పైన సీలింగ్ వస్తుంది, ceiling and పుట్టి వస్తుందండి. పుట్టి వస్తుంది అది.
ఇది హాల్ వస్తుంది.
తర్వాత ఇది వచ్చేసి హాలు, చాలా స్పేసియస్.
అవును,
ప్లస్ ఇక్కడ టీవీ పాయింట్ వస్తుంది. మనకు యూ షేప్ సోఫా వేసుకోవచ్చు, ఎల్ షేప్ సోఫా, ఎవరి కన్వీనియన్స్ ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు.
ఓకే ఓకే. ఇది ఈస్ట్, ఇది ఈస్ట్ దర్వాజా.
ఇది ఈస్ట్ అండి.
చాలా డీసెంట్గా మంచి విజన్ ఉన్నది. ఇటు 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 ఖాళీ ఏం అంటే బిల్డింగ్ లేదు కాబట్టి మనకు వెంటిలేషన్కి కూడా ఏ ఇబ్బంది లేదు ఇక్కడ, ఎందుకంటే మీదే పార్క్ ఉంది కాబట్టి
ఫుల్ వెంటిలేషన్ అండి, వెంటిలేషన్కు ఇబ్బంది ఏం లేదు, ఫుల్ వెంటిలేషన్.
పార్క్ ఉంది కాబట్టి కింద మనకు వెంటిలేషన్ కూడా
కాబట్టి ఇక్కడ వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు.
మన చుట్టూ కూడా six and half feet set back.
okay,
మన చుట్టూ కూడా మనకు మన బిల్డింగ్కి చుట్టూ six and half feet back ఉంటుంది set back, six and half feet municipal norms ప్రకారం కంపల్సరీ చుట్టూ సిక్స్ అండ్ హాఫ్ ఫీట్ ఇటు.
సరే, seven and half feets, six and half feets మొత్తం. ఓకే ఓకే ఓకే. ఇది ఓపెన్ కిచెనా?
ఓపెన్ కిచెన్ అండి, open Kitchen, puja room, ఇది డైనింగ్.
ఇది open kitchen. ఓకే,
అది ఓపెన్ కిచెన్ అండి, చాలా స్పేసియస్ ఉంటుంది.
ఓపెన్ కిచెన్.
ఓపెన్ కిచెన్లో కూడా చిన్న చెట్టు ఉంటుంది కానీ మనకు చాలా స్పేసియస్ ఉంటుంది. ఇది ఒకటి ఫ్రీ డైనింగ్, ప్లస్ ఇటు యూటిలిటీ వస్తుంది, వాష్ ఏరియా.
ఇది పూజా గది. పూజా గది ఎంత ఉందండి ఇది?
ఇది five by eight, five by eight చాలా ఫ్రీగా ఉంటుంది.
oh బాగా బాగా స్పేసియస్ స్పేసియస్ ఉంది, చాలా డీసెంట్గా ఉంది.
ఇది యూటిలిటీ.
అవునా, చాలా బాగుంది.
ప్లస్ ఇక్కడ మనకి ఏంటి అంటే స్లైడర్ డోర్స్ వస్తాయి, ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకు వాష్ స్లైడ్ డోర్స్ వస్తాయి, యూపీవీసీ విండ్ డోర్స్ అంతే.
చక్కటి ఇక్కడ ఏంటి అంతే యూపీసీ డోర్స్, స్లైడ్ డోర్స్ వస్తాను. ఇప్పుడు అంతా ఇదే నడుస్తుంది ట్రెండ్, అదే నడుస్తున్నది.
అదే ఇదే ట్రెండ్ కదండి. ప్లస్ ఇది యూటిలిటీ వాష్ ఏరియా.
చుట్టూ చుట్టూ కూడా మంచి విజన్ ఉంది అంత.
ఇది ఒకటి, అది రోడ్ నెంబర్ ఫైవ్ అండి, ఆపోజిట్.
రోడ్ నెంబర్ ఫైవ్లో కానీ మస్తు డీసెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి. మంచి హైఫై ఏరియా కదా అది. కాక అది మ్యాంగో ట్రీ,
వికాస్ నగర్ అంటేనే చాలా హైఫై కదండి.
అక్కడ మ్యాంగో ట్రీ బ్రహ్మాండమైన కాయలు కాస్తుంది, సూపర్ ఉన్నది అది. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఇది మీరు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇది మంచి స్పేస్ చేస్తున్నాం ఇది కూడా. అంటే ఇది మనకు ఎన్ని నెలల్లో కంప్లీట్ చేయగలుగుతుంది?
మనం ఆగస్ట్ మనకు టూ మంత్స్లో మొత్తం కంప్లీట్ అవుతుందండి. మనకు ఆగస్ట్లో గృహప్రవేశాలకు మేము రెడీ చేస్తాం ఆగస్ట్లో అంతే.
ఆగస్టులో గృహప్రవేశానికి రెడీ చేస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి.
ఇప్పుడు ఎట్లాగో మంచి రోజులు కూడా లేవు కదండి.
అవును, ఆగస్టులో ఇది ఇది
ఇది ఒకటి వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ బాత్రూమ్.
అటాచ్డ్
అటాచ్డ్ బాత్రూంలో చాలా స్పేసియస్ ఉంటుంది. ప్లస్ ఇది ఒకటి డ్రాయింగ్, మన డ్రెస్సింగ్ ఏరియా.
డ్రెస్సింగ్ ఏరియా మనం ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, డ్రెస్సింగ్ మిర్రర్ కూడా పెట్టుకునే
డ్రెస్సింగ్ ఏరియా కూడా ఫుల్ ఫ్రీగా ఉంటుంది. అటు పట్టుకోవచ్చు, అటు గ్లా
పెట్టుకోవచ్చు.
డ్రెస్సింగ్ టేబుల్ అక్కడే ఫిక్సింగ్ అయి ఉంటుంది. ఇది డోర్ చేసుకుంటే క్లోజ్ అయిపోతుంది మనకు డైరెక్ట్.
చాలా బాగుంది. ఓకే, సెకండ్ బెడ్రూమ్ ఇది.
చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. ఇది అంతే పెద్దగా ఉంది, సేమ్ బాగుంది
చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వస్తుంది, దానికంటే ఒక ఫీట్ తక్కువ అంతే.
అంతే కదా, బాగుంది, డీసెంట్ ఉంది. చాలా
సేమ్ చిల్డ్రన్ బెడ్రూము, దానికి bathroom with dressing area,
thirteen thirteen three point three thirteen master bedroom.
Master
ఇది thirteen point three twelve
ఇవ్వండి ఒక్క పీటర్ కూడా. ఇది వాష్ ఏరియా.
wash area with
ఇది కూడా బాగానే ఉంది మంచిగా. Four into eight, four into seven, four into seven కదా, four into seven ఇది ఫోర్ ఇంటూ సెవెన్ సఫిషియెంట్ ఉంటుంది.
four into seven four into seven. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి.
ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇది కూడా బాగుంది, మంచి స్పేస్ ఉంది.
ఇది కూడా గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్లో కూడా మనకు బ్యాక్ సైడ్ బాల్కనీ వస్తుంది. ఎవరైనా గెస్ట్ వస్తే మనకు స్మోక్ చేసే వాళ్ళు లాన్ వేసుకోవాలి, ఆ ప్రాబ్లం ఉండదు.
ఇది ఇక్కడ కూడా బాల్కనీ ఉంది.
అది ఇది lawn area
Evening hours evening hours lawn area మంచి డీసెంట్గా ఈవినింగ్ అని కూర్చోవడం కానీ చేయడం కానీ చాలా డీసెంట్గా ఉంది.
డీసెంట్గా
ఒక్కొక్క ఫ్లోర్ ఇండివిజువల్ ఫ్లోర్స్ అన్నట్టు ఇవన్నీ.
గ్రూప్ హౌస్ అంటే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ప్లస్ మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్ అంతే.
అవును, ఎంత దీనికి మళ్ళీ దీనికి ఒకటి అటాచ్డ్. ఇది మళ్ళీ ఫోర్ ఇంటూ సెవెన్. ఇది కూడా చాలా డీసెంట్. ఇది లో రూఫ్ కూడా ఉంది.
లో అన్ని ఇది ఒక్కటే అంతే, డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది.
అన్నిటికి ఇచ్చారు లో రూఫ్స్. ఇది ఒకటే ఇచ్చారు, లో రూఫ్ కూడా ఇచ్చారు. అదే అదే లో రూఫ్ ఇచ్చారు. ఓకే,
ఇచ్చిన కూడా వేస్ట్, ఇచ్చిన వేస్ట్ అంత మనకు దుమ్ము.
అది పెట్టేది ఉన్నాయి సరే. కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఈ రోజులలో అన్నీ కబోర్డ్ సిస్టమ్ పెట్టుకొని పెట్టుకుంటాను కాబట్టి ఇది చాలా మొత్తం
మనకి ఏంటండి అంటే ఇది ఒక వైట్ వాష్ చేసి పుట్టి పెట్టి సీలింగ్ చేస్తే దీని లుక్కే మారిపోతుంది కింద టైల్స్ వేస్తే. అంటే ఇప్పుడు ఏంటంటే ఇంకా ఇన్నర్ వర్క్ కాలేదు, ఫినిషింగ్ వర్క్ అయితేనే దీనికి లుక్ వస్తుంది.
అంతే కదా. జనరల్గా ఏంటంటే ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఇది పెద్దగా అపియరెన్స్ ఉండదు, లుక్ ఉండదు.
పేరెంట్స్
దీని యొక్క మొత్తం పుట్టి పెట్టేసి కలరింగ్ చేసేసి సీలింగ్ ఇట్లా చేసిన ఇంటిగా ఉంటుంది.
సీలింగ్ అంతే, సీలింగ్ చేసి ఇంటీరియర్ వర్క్ అయిపోయింది అనుకోండి, ఒక పెద్ద హాల్ లాగా
అవును, మీకు ఎలివేషన్ కూడా ఎలివేషన్ ఉంటుంది కదా ముందు, ఆ ఎలివేషన్ ఉంటే దాంతో ఈ బిల్డింగ్ లుక్
అవును,
లుక్ వస్తుంది.
వస్తుంది. దేనికైనా అంతే, ఇప్పుడు ఎదురుకున్న బిల్డింగ్స్ అన్నీ కూడా అంతే కదా, లుక్లు వస్తాయి. ఫిజికల్గా ఇప్పుడు ఇట్లున్నది అనుకున్నా ఇంకొక నెల తర్వాత, నెల తర్వాత, రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత అంట.
టూ మంత్స్ ఒక టూ మంత్స్లో మనకు
ఈ విధంగా ఈ విధంగా పైన కూడా ఇంకా మూడు ఉన్నాయి, త్రీ ఫ్లోర్స్ ఇంకా ఉన్నాయి.
త్రీ ఫ్లోర్స్.
మనం ఫస్ట్ కదా, సెకండ్, థర్డ్, ఫోర్త్.
మొత్తం ఫోర్ ఫ్లోర్స్.
ఎవరైనా వచ్చినా కూడా దీనికి ఈ రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ కదా సార్, ఎట్లా అంటున్నారు మీరు?
రేటు కూడా అడుగుతున్నారు కాబట్టి అందరూ ఎట్లా అంటారు?
అంతేనా? రేట్ వచ్చేసి మనం ఫైవ్ థౌజండ్ ఫర్ ఎస్ఎఫ్టీ చెప్తున్నాం మనం.
ఫైవ్ థౌజండ్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు.
ఎస్ఎఫ్టీ చెప్తున్నాం.
అంటే నెగోషియబులా?
అవును, నెగోషియబుల్.
నెగోషియబుల్. ఫైవ్ థౌజండ్ అంటే నెగోషియబుల్. మళ్ళీ కార్ పార్కింగ్ అయితే ఏం ఏమో అందులో ఇంక్లూడింగ్.
కార్ పార్కింగ్ కూడా అండ్ లేదండి, మనం ఏదైనా ఉంటే డిస్కస్ చేసి మాట్లాడదాం.
మళ్ళీ దాన్ని మాట్లాడతారా?
అంతే, అవును, ఐదు వేల వేరే.
అది ఐదు వేల కార్ పార్కింగ్ వేరే. ఓకే, కొందరేమో అందులోనే ఇంక్లూడింగ్ ఇస్తున్నారు.
అదే అండి, అదే మన మీరు నెగేషన్ అడుగుతున్నారు, ప్లస్ మన కార్ పార్కింగ్ అడుగుతున్నారు కాబట్టి నేను అనేది ఏంటంటే సరే కస్టమర్ని బట్టి మనం డిస్కస్ చేద్దాం.
మరి అదే ఇంక్లూడ్ అడుగు అడుగుతారు. ఇప్పుడు నేను కస్టమర్నే కదా, నేను కస్టమరు పక్షపాతిని కాబట్టి, బిల్డర్
అంతే అంతే, కస్టమర్ లాగానే అది కస్టమర్ సైడ్. అవును.
కస్టమర్ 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 ఇచ్చే గ్యాస్ని బట్టి, వాళ్ళు వేసుకుని బట్టి మనం.
పక్షపాతిని కాదు, నేను కస్టమర్ పక్షపాతిని కాబట్టి నేనేమంటా, నేను అదే అడుగుతా.
అవును.
ఇది ఇది నెగోషియబుల్ కావాలంటే కార్ పార్కింగ్ కూడా ఏమన్నా అవకాశం ఉంటే ఫ్రీగా చూడండి అంట. మీరు ఇస్తారా ఇయ్యరా అనేది రెండో విషయం.
అంతే అండి, తప్పేం లేదు. మీరు అడగడం, మీరు మీరు అడిగేది కరెక్టే. మీరు ఎట్లాగూ మార్కెటింగ్ పర్సన్ కాబట్టి మీరు కంపల్సరీ అడుగుతారు. మీరు ఎప్పుడైనా కస్టమర్ సైడే ఉంటారు కదా.
మరి ఉండాలి కదా, ఉంటేనే కస్టమర్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి.
అదే అది అది అది
ఓకే, ఇది ఇంత మంచి సైటు, చాలా నీ నియర్ రోడ్డుకు పది అడుగులు వేస్తే రోడ్డు ఇది వికాస్ Road వచ్చే అవకాశం ఉంది.
చాలా రోడ్డుకి నియరెస్ట్ అండి. అదే రోడ్డు sixty feet road.
చక్కటి ఉన్నది కాబట్టి మంచి చక్కటి, అంటే వికాస్ నగర్లో పది అడుగులు వేస్తే మనం రోడ్డు ఎక్కేటువంటి మంచి అపార్ట్మెంట్ చూడడం జరిగింది. సింగిల్ ఫ్లోర్ అపార్ట్మెంట్ చూడడం జరిగింది. రెడ్డి గారు చక్కటి అంటే బిల్డింగ్ను మాకు పరిచయం చేశారు కస్టమర్స్కి రెడ్డి గారు.
thank you అండి.
కాబట్టి అందరు ఎవరన్నా దీన్ని ఇష్టపడ్డవారు నా ద్వారా చూసి వచ్చినట్టయితే మీకు నెగోషియబుల్గా ఇప్పించగలుగుతా. నేను వాళ్ళతో ఫైట్ చేసేసి మీకు మీ అందుబాటులోకి ఈ రేట్ తీసుకొచ్చేసి మీకు ఇప్పిస్తానని భావిస్తూ నేను మీ బాబురావు.